నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు అత్యుత్తమ జోకు పొద్దున పేపర్ లో చూసిన జోక్ ఎరికేనా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయింది ఢిల్లీకి పోయి ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇలా పత్రికల రాసిండి తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం ఇండి చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాను ఆరు గ్యారెంటీలు అమలు చేసినా రుణమాఫీ మొత్తం చేసినా మొత్తం తెలంగాణను ఉద్దరించిన వంద రోజులలోనే అన్ని చిన్న మాటలన్నీ నిలబెట్టుకున్నా అదే ఢిల్లీలో కూడా చేస్తా నా మాట నమ్మున తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా మీరు జవాబు చెప్పాలి అమ్మ కన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా అమ్మ కన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా చేయిస్తాడా చేయించడా చేయిస్తాడా చేయించాడు కూట్ల రాయి దీనాడు ఏట్ల రాయి దిస్తాడా తెలంగాణను ఉద్ధరిస్తున్నాడు అంటే ఢిల్లీలో ఉధరిస్తాడా పోయి అబద్ధాలు చెప్పొచ్చు నా ముఖ్యమంత్రి అంటాడు ఒక్కొక్క లగ్గానికి ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి మరి తులం బంగారం దొరకలేదా బంగారం షాపు ఇస్తలేడా లేకపోతే నేను నమ్ముతలేడా లేకపోతే ఎందుకు పోయింది తులం బంగారం ఎంత ఉన్నది ఇప్పుడు సులభ బంగారం ఫిరం ఎంత అయింది ఇప్పుడు ఎనభై వేలైందా ఎనభై అయిందా అగో ఐదు లక్షల మంది ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు మీకు ఒక్కొక్కళ్ళకి ఎనభై వేల రూపాయలు పాకి ఉన్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళని అడగాలి తులమ్మాగారం ఆడవాయకుడు అని అడగాలి ఆరు గ్యారెంటీలు అన్నాడు ఇక చిన్నమ్మ చెప్తాను సిలిండర్ ఫ్రీగా వస్తుందా మీకు ఐదు వందల ఇస్తాను కదా వస్తుందా వస్తుందా కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు వస్తుందా అక్క చెల్లె కట్టకుర్రి సోనియామ్మ కడుతుంది సోనియామ్మ కడుతుంది అన్నాడు కడుతుందా సోనియమ్మ సోనియా మా ఆడవాయనో ఇందిరా మాడవాయనో మనకు రేవంత్ రెడ్డి తలుపుకున్నాడు పచ్చి మోసగాడు పచ్చి అబద్దాల కోరు నిజంగా రాష్ట్రం లెవెల్ మీద చీటింగ్ కేసు పెట్టాలంటే మా ఆడబిడ్డలను కోరుతున్నాడు నేను వంద రోజుల్లో ఇస్తా అని చెప్పి సంవత్సరం అయినా ఇయ్యనందుకు మొత్తం ఆడబిడ్డలు పెట్టాలి రేవంత్ రెడ్డి మీద చీటింగ్ కేసు రాహుల్ గాంధీ మీద పెట్టాలి చీటింగ్ కేసు కాంగ్రెస్ వాళ్ళ మీద పెట్టాలి గ్యారంటీలు అని చెప్పి మాట దండినందుకు కేసులు పెట్టాలి ఇక మనం కేసులు పెట్టినా పోలీసు వాళ్ళు ఉన్నారా ఇడ ఇక పోలీసు వాళ్ళకి దరఖాస్తు ఇచ్చినా వాళ్ళు తీసుకోరు పాపం వాళ్ళు ఏం చెప్తారు రేవంత్ రెడ్డి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తాడు ఉల్టా చేస్తాడో చేస్తాడు వాళ్ళ భయప కాబట్టి మీరు కేసు పెట్టినా వాళ్ళు తీసుకోరు అందుకే మనం ఒక్కడే పని చేయాలి ఏం చేయాలి ఓట్లప్పుడే సురుకు పెట్టాలి మళ్ళా ఓట్లకు వస్తారు ఎక్కువ దూరం లేదు సేవెళ్లలో తొందరలోనే ఎమ్మెల్యే ఎన్నిక కూడా మళ్ళా కాబోతున్నది ఉప ఎన్నిక కాబోతున్నది మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీరు కేసీఆర్ కే ఓట్ వేసిండ్రు ఓటేసి గెలిపించిర్రు కానీ ఆ ఎమ్మెల్యే ఏందో కానీ రేవంత్ రెడ్డి సంకలది వచ్చిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంకలది వచ్చిండు ఎందుకు పోయినావాయా అంటే అభివృద్ధి కోసం పోయినా అంటుండవాళ్ళ అభివృద్ధి కోసం పోయినావు నువ్వు ఏం అభివృద్ధి చేసినావు ఈ సంవత్సరంలా రైతు బంధు ఇచ్చినావా లేకపోతే ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా చులం బంగారం ఇచ్చినవా చదువుకునే పొలగాళ్లకు స్కూటీలు ఇచ్చినవా నువ్వు ఇచ్చిన మాట ఒక్కటే నిలబెట్టుకున్నావా ఏం అభివృద్ధి అయింది ఈ సంవత్సరంలా ఉన్నది మీకు కాబట్టి నేను అంటున్నా రేపు ఎలక్షన్ వస్తుంది ఎలక్షన్ వచ్చినప్పుడు చేవెల్లో మాత్రమే కాదు రాష్ట్రంలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినారో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ఆ ఎలక్షన్ కూడా వస్తుంది మీ చేవెళ్ళ ఉప ఎన్నిక కూడా వస్తుంది బుద్ధి చెప్దామా కాంగ్రెస్ పార్టీకి చెప్దామా వద్దా